So hello guys, morning eight o'clock అయితే మేము అర్బన్లో ఒక మెకానిక్ని అయితే బుక్ చేసామన్నమాట. ఎందుకంటే నిన్న రాత్రి మా ప్యూరిఫైయర్ అయితే ప్యూరిఫైయర్ అయితే పోయిందనమాట. ఎలా పోయిందో కూడా మాకు తెలీదు. చాలా ప్రాబ్లమ్స్ అయితే వచ్చాయి. వాటర్ మంచిగా ప్యూర్ కూడా అవ్వట్లేదు అనమాట, ప్యూరిఫై కూడా అవ్వట్లేదు. సో అందుకని ఇతన్ని అయితే మార్నింగ్ మార్నింగే అర్బన్లో అయితే బుక్ చేసాము. ఎయిట్ ఓ క్లాక్ వచ్చి ఇవన్నీ అయితే బాగా చేస్తున్నాడు అనమాట. సో మీరు చూడొచ్చు. సో ఇప్పుడైతే రిపేర్ అయితే చేస్తున్నారనమాట. ఇదేంటన్నా?
ఇది కెమి బ్లాక్ అంటారు దీనికి. స్మెల్ ఫిల్టర్ ఇది. స్మెల్ వర్క్ అవుతుంది ఇది.
ఆహా.
ఆ, ఇది వచ్చేసి sediment filter.
ఉమ్,
Sediment filter means ఇది డస్ట్కి వర్క్ అవుతుంది. ఏమైనా మడ్స్ కానీ డస్ట్ కానీ మట్టి కానీ దానికి వర్క్ అవుతుంది.
ఉమ్, ఉమ్,
ఆ, ఇది వచ్చేసి R O membrane.
ఉమ్,
R O membrane purification చేస్తుంది. ఎంత హార్డ్ వాటర్ వచ్చేసినా కానీ ప్యూరిఫికేషన్ మాత్రం చేస్తుంది. ఇది ఇది వచ్చేసి మినరల్ క్యాటరేజెస్.
ఉమ్.
ఇది టెన్ పర్సెంట్ మినరల్స్ మనకు లాస్ట్కు యాడ్ అవుతుంది. ఇది యాడ్ అయిన తర్వాత ట్యాంక్లోకి పోతుంది.
ఇవన్నీ యాడ్ చేసిన టోటల్ కాస్ట్ ఎంత అయింది ఇప్పుడు?
టోటల్ కాస్ట్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ సెవెంటీ రూపీస్. మనకు వచ్చేసి kit Aquaguard kit, Magna R O kit. ఇది లైట్ ఒకసారి
అన్న అయిపోయిందా?
అయిపోయింది, లీకేజ్ చెక్ చేస్తుంది.
ఓకే, సో ఇప్పుడైతే లీకేజ్ అయితే చెక్ చేస్తున్నారు అనమాట. మమ్మీ అయితే వాష్ చేసిందనమాట.
సో గాయ్స్, ఈరోజు అయితే మేము పెద్దమ్మతల్లి టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఇందాక మీరు చూ చూసారు కదా, వాటర్ ఫిల్టర్ అయితే ఖరాబ్ అయిందనమాట. ఇప్పుడైతే బాగా చేస్తారు. సో ఇప్పుడైతే మంచిగా వర్కింగ్ కండిషన్లో అయితే ఉందన్నమాట. సో చూడండి. సో వాటర్ ఫిల్టర్ అది బాగా అయిపోయింది కానీ నేనైతే స్నానం చేసుకొని రెడీ అయిపోయాను అనమాట. సో ఇప్పుడైతే పెద్దమ్మతల్లి టెంపుల్కి వెళ్తాం. అది పెద్దమ్మతల్లి టెంపుల్ అంటే అప్పుడు మీరు మా మమ్మీ డాడీ యానివర్సరీ వీడియో చూడలేదైతే చూడండి. అక్కడ మా మమ్మీ వాళ్ళు మా మమ్మీ డాడీ వాళ్ళు వెళ్ళారు చూడండి, అదే గుడి అనమాట. పెద్దమ్మ తల్లి టెంపుల్ అయితే అదే. సో ఇప్పుడైతే అక్కడికే వెళ్తున్నాం అనమాట. సో అక్కడికి వెళ్ళినప్పుడు అయితే మీకు చూపిస్తా. వాళ్ళు కూడా వస్తున్నారు అనమాట. మేము ముగ్గురం కలిసి అయితే వెళ్తాము, ఆటో పైన అయితే వెళ్తాం అనమాట. సో వాళ్ళైతే రెడీ అవుతున్నారు. రెడీ అవగానే మీకు చూపిస్తాను. ఇప్పుడైతే మేము కార్ అయితే ఎక్కామన్నమాట. చూడండి, మా తాత అయితే ముందు కూర్చున్నాడు. హాయ్ చెప్ తాత. సో ఇప్పుడైతే మేము జూబ్లీ హిల్స్కి అయితే వెళ్తున్నాం అనమాట, పెద్దమ్మ తల్లి టెంపుల్కి అయితే. సో మీకు చెప్పాను కదా అప్పుడు యానివర్సరీ డేకి అయితే మా మమ్మీ డాడీ వాళ్ళు వెళ్ళారు. సో అదే అదే టెంపుల్. సో మీకైతే అక్కడ కలుసుకుంటాను. బాయ్.
Exit the roundabout onto Narsingh.
చాలా ఎండగా ఇంకా చాలా మంది క్రౌడ్ అయితే ఉన్నారనమాట, చూడొచ్చు. సో ఇప్పుడు ఇప్పుడైతే చెప్పులు అక్కడ ఇప్పడానికి అయితే వెళ్తున్నాం అనమాట. చాలా మంది క్రౌడ్ అయితే ఉన్నారు, దసరా కదా అందుకని చాలా క్రౌడ్ అయితే ఉన్నారు చూడండి. న్యూస్ వాళ్ళు కూడా వచ్చారు చూడండి, ప్రెస్ అయితే కూడా వచ్చిందనమాట. సో న్యూస్లో అయితే చూపించాలి కదా, చాలా మంది జనాలు వచ్చారు ఇది అది. సో చూడండి ఇక్కడ చెప్పుల దగ్గర కూడా ఎన్ని మంది జనాలు ఉన్నారు. దర్శనం కూడా అయిపోయిందనమాట. మేమైతే నాగదేవుని దర్శనం కూడా చేసాము. గారు అయితే వచ్చారనమాట. సో ల్యాండ్ క్రూజర్ పైన అయితే వచ్చారనమాట కేటీఆర్ గారు. సో ఇప్పుడైతే దర్శనం అయిపోయిందనమాట. సో కేటీఆర్ గారు కూడా వచ్చారు. సో ఇక్కడ చూడండి డెకరేషన్ ఎంత బాగా చేశారో. సో ఫుల్ కేటీఆర్ వచ్చారని కేటీఆర్ వాళ్ళు వచ్చారని ఫుల్ జనాలు జనాలు అయితే అయిపోయారనమాట. పోలీసు అందరు వచ్చారు. సో చూడండి డెకరేషన్ ఎంత బాగా చేశారో. సో ఇంకా మా దర్శనం అన్నీ అయితే అయిపోయి ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాం అనమాట. ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాం అనమాట. సో చాలా బాగా డెకరేషన్ అయితే చేశారు.
ఇదైతే మేము సావిత్ర షాప్, ఇది సారీస్ షాప్కి అయితే వచ్చామన్నమాట. సో మా అమ్మమ్మ మమ్మీ అయితే లోపల ఉన్నారు. మీకైతే చూపిస్తాను ఇక్కడ సారీస్ ఎలా ఉంటాయో. టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది. సో రండి మీకు లోపల చూ ఇదిగోండి గైస్, మా మమ్మీ అమ్మమ్మ అయితే ఇక్కడ ఉన్నారు. సో చూడండి గైస్ సారీస్. ప్యూర్ కాటన్తో అయితే ఇక్కడ చేస్తారనమాట.
వీడియో అయితే మీరు చూస్తారు కదా. సో రేపు దసరా వీడియో కూడా అప్లోడ్ చేస్తామన్నమాట, అది కూడా చూడడం మర్చిపోకండి. సో ఈ వీడియో అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Thanks for watching, bye.